Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక్క ఛాన్స్ వంద అక్రమాల్లో భాగంగా ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి శీర్షిక కాస్త ఫన్నీగా అనిపించినా చాలా సీరియస్ అంశం. మనం దీంట్లో టెక్నికల్గా ప్రతి ఒక్క డీటెయిల్ తోటి మనం మాట్లాడుకోవాలి. ఇందులో ఫర్నిచర్ దొంగ గురించి చెప్పుకోవాలి, అలాగే కొన్ని కొన్ని విషయాల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఏంటి అంటే పోలవరం వీటి మీద చేసినటువంటి అబద్ధ ప్రచారాలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే అసలైనటువంటి సంగతి Visakha palace, Visakhapatnam palace. Visakhapatnam palace సంగతి ఏం చెప్పుకోవాలి? దీనికి ససాక్ష్యంగా ససాక్ష్యంగా వైఎస్ఆర్సిపి వారు మాట్లాడుతున్నటువంటి మాటలతోటే మనం కౌంటర్లు కూడా ఇద్దాం వాళ్ళకి. అందులో ఎటువంటి డౌట్, అనుమానం, అభ్యంతరం అస్సలు లేనే లేదు. ఆ వీడియోలు కూడా ముందుగా ఒకసారి మనం ఈ వీడియోలు చూద్దాం. విశాఖపట్నం ప్యాలెస్కి సంబంధించినటువంటి ఫోటోలు మరియు వీడియోలు ఇవన్నీ కూడా ఒకసారి మనం చూద్దాం. చూసారుగా? ఆహా, ఏమంత అసలు రాజభవనం అంటే ఇలా ఉంటుందేమో అనేది చెప్పుకోక తప్పదు. సో ఇక వీళ్ళు చేస్తున్నటువంటిది, సో టైటిల్ ప్రకారం చూసుకుంటే పెళ్ళాం చెబితే వినాలి, కోరిన ప్యాలెస్ కట్టాలి. ఎందుకు ఇది పెట్టా? ఎందుకు ఇది పెట్టాను? కావాలనే పెట్టాను. ఓ సినిమాలో డైలాగ్ ఉంటుందిగా, కోట శ్రీనివాసరావు చెప్తారు, ఒక బిట్టు విశాఖపట్నంలో ఓ బిట్టు ఉంది, అక్కడ కూర్చుని చూస్తే మొత్తం విశాఖపట్నం అంతా నాకు కాలు కింద ఉన్నట్టు ఉంటుందిరా, అటుకొచ్చే చెప్తా. అలాగా మరి భారతిరెడ్డి అడిగిందనో కోరుకుందనో ఇంకోటనో మొత్తానికి అద్భుతమైనటువంటి భవనాలు కట్టేశారు. దానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పేదేంటో తెలుసా?
ఋషికొండలో ఉన్నవన్నీ కూడా ప్రభుత్వ భవనాలే, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులవి, అవేమీ ప్రైవేట్ ఆస్తులు కావు, అవి ఎవరి సొంతం కూడా కాదు. విశాఖపట్నానికి గత ప్రభుత్వం ఇచ్చిన ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని భవనాల్ని నియమి నిర్మించారు. వాటిని ఎలా వినియోగించుకోవాలన్నది ప్రభుత్వ ఇష్టం. అలాంటి ప్రభుత్వ భవనాల్లోకి వెళ్లి ఫోటోలు తీయించి వాటికి వక్రీకరణలకు జోడించి బురద జల్లాలని ప్రయత్నించడం వెనుక ఉద్దేశాలేంటో ప్రజలు గమనిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా విశాఖపట్నం ఆర్థిక రాజధానిని చంద్రబాబు ఉదరగొడుతూనే ఉన్నాడు. ఇప్పటికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. విశాఖ నగరానికి ఒక ప్రధాని వచ్చినా, రాష్ట్రపతి వచ్చినా, ముఖ్యమంత్రి వెళ్ళినా, గవర్నర్ లాంటి వాళ్ళు వ్యక్తులు వెళ్ళినా వారికి ఆతిథ్యం ఇవ్వడానికి సరైన భవనమే లేదన్న విషయాన్ని గుర్తించండి. ఋషికొండ రిసార్ట్స్ భవనాల్లో వెళ్ళి ఫోటోలు తీసి పైత్యం ప్రదర్శించడం వల్ల మీకు మానసిక తృప్తి కలుగుతుందేమో కానీ విశాఖపట్నం ప్రజలకు మేలు జరగదు. ముందుగా క్షమించాలి, నా భాష కాస్త కటువుగా సెటైరికల్గా ఉంటుంది. అభ్యంతరకరమైనట్టు ఉంటే కనుక చెప్పండి, సరిదిద్దుకుంటాను. విశాఖపట్నం ప్రజలకి మేలు జరగదు. ఏం మేలు జరిగిందిరా? ఏం మేలు జరిగింది? అక్కడ అన్ని అన్ని కట్టడం వల్ల, ఆ ప్యాలెస్లు కట్టడం వల్ల ఏం మేలు జరిగింది? జగన్మోహన్ రెడ్డి, నువ్వు కడుపుక తినేది అన్నమేనా? చెప్పుకోవడానికి కానీ దీనికి సిగ్గనేది ఏమైనా ఉందా? అవి ప్రభుత్వ భవనాలు, ప్రజల కోసం కట్టిన భవనాలు అని ఏడుస్తూ వస్తున్నావు. అసలు అక్కడ కట్టాల్సినటువంటి అవసరం ఏముంది? కొండని తొలిచి కట్టాల్సినటువంటి అవసరం ఏముంది? ఎందుకంటే అక్కడ అంతకు ముందునో కూడా నీకు చూపించాలి కదా. ఒకసారి చూడు జగన్మోహన్ రెడ్డి, అక్కడ ఉన్నవి కూడా నీకు చూపించాలి కదా. లేదంటే ఈ పైచెప్ మాటలు ఇవన్నీ కూడా ఇలాగే మాట్లాడుతూ ఉంటావు. స్క్రీన్ ఉంటే ఇక్కడ ప్రజెంటేషన్ నాకు బాగుండేది. త్వరలోనే స్క్రీన్ కూడా వస్తుంది, డౌట్ అనుమానాలు అవసరం లేదు. రైట్, ఇక్కడ హరిత రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిసార్ట్స్కి సంబంధించినటువంటి వీడియోను ఒక్కసారి ఇక్కడ చూడండి, గతంలో ఉన్నటువంటిది.
ఏం ఏం చెప్పండి.
చూశారు కదా. ఇప్పుడు చెప్పండి రా వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఇప్పుడు చెప్పండి, మీకు సిగ్గు అనేది ఉంటే దీన్ని ఎందుకు కూలగొట్టారు? ఏ అక్కడ దాని మీద వచ్చే ఆదాయం, ఏపీటీడీసీకి వచ్చేటువంటి ఆదాయం ఇవన్నీ కనిపించలేదా? పైగా అవి ఏదో మేము ఋషికొండ రిసార్ట్స్ కిందే కట్టామంటారేంటి? ఎవరు చెప్పాడు రిసార్ట్స్ కట్టారని? కనీసం చెప్పుకోవడానికన్నా సిగ్గు ఏం లేవా మీకు? నేను ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ వెధవని అంటున్నా, వైఎస్ఆర్సీపీ వెధవలని అంటున్నాను, మిమ్మల్ని అంటున్నా, వెధవల్లారా మీ వల్ల ఏమిట్రా ఉపయోగం రాష్ట్రానికి అని. మాజీ మంత్రి మాట్లాడిందిగా, ఒకసారి ఆ వీడియో ప్లే చేయండి అమ్మా ఇక్కడ.
ఆంధ్ర ప్రాంత అభివృద్ధికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కమిటీ నివేదిక ఇచ్చింది. ఐఏఎస్ అధికారుల కమిటీ ముఖ్యమంత్రి కార్య ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం ఎక్కడుండాలన్న అంశానికి సంబంధించి కూడా రుషికొండ ఆ ప్రాంతంలో నిర్మిస్తున్న రిసార్ట్స్ అవైతే భద్రతా పరంగాను మరొకవైపు ప్రజల ఆ రవాణా సదుపాయాలకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని ఒక సూచన చేసింది. అయితే ఈ సూచన చేయడంతోనే కోర్టుకి తెలుగుదేశం పార్టీ వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా ఆ పిటిషన్ని కొట్టేసినటువంటి పరిస్థితి ఉంది. మన ఈ అంశం మీద మాట్లాడిన మనతో పాటు టూరిజం శాఖ మంత్రి ఆర్కే రోజా ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, మీ రుషికొండ నిర్మాణానికి సంబంధించి ఇవాళ కూడా మళ్ళీ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. అసలు రుషికొండ పైన ముఖ్యమంత్రి గారు అక్కడ ఉండటానికి వీల్లేదు, ఆ రిసార్ట్లో ఎక్కడ ఉండకూడదు అని చెప్పేసి ఆ పిటిషన్ వేసింది. దాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. ఎందుకు దానిపైన కూడా పిటిషన్ వేశారు అనుకున్నా?
ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకి ఆ ఋషికొండ మీద ఆయన ఎంత కాన్సన్ట్రేషన్ మనం చూస్తున్నాం. వీళ్ళు వారి మీద విషయం చమ్మేదే కాకుండా ఏ విధంగా పవన్ కళ్యాణ్ పంపించి అక్కడ ఓవర్ యాక్షన్ చేయించారో కూడా మనం చూసాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా రాజధానిగా వైజాగ్ని అనౌన్స్ చేసిన రోజు నుంచి వైజాగ్ మీద, ఉత్తరాంధ్ర మీద వీళ్ళకి ఎంత కడుపు మంటో, ఏ విధంగా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు తారాస్థాయికి వెళ్ళిపోయారు. అసలు సుప్రీంకోర్టుకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఆడ ఉండకూడదు అని పిటిషన్ వేస్తే తుపుక్కను ఉంచి దాన్ని డిస్మిస్ చేశారు. అంటే ముఖ్యమంత్రి ఎక్కడ ఉండాలి, ఏం తినాలి, ఎవరితో మాట్లాడాలి, ఎక్కడ కూర్చోవాలి, వీళ్ళెవరు చెప్పడానికి? ప్రజలు తిరస్కరించిన వాళ్ళు వీళ్ళు, వీళ్ళు మాట్లాడటానికి రైట్స్ లేదు. ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్స్ ఒక టీం వేయటం జరిగింది. సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ కల్పించాలి, అలాగే ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రిని కలవటానికి అనువైన ప్లేస్ ఉండాలి. సో పరిపాలన అక్కడి నుంచి చేయాలి అన్నప్పుడు అది బాగుంటే అక్కడ ఉండటానికి ఈరోజు కమిటీ నిర్ణయం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉంటారు. వీళ్ళు చెప్పినంత మాత్రాన ఉండకూడదంటే ఎలా కుదురుతుంది? ఈరోజు రిషికొండ టూరిజం buildings కన్స్ట్రక్ట్ చేస్తున్న హైకోర్టు డైరెక్షన్లో హైకోర్టుకి ప్రతిదీ కూడా చూపించి న్యాయబద్ధంగానే కడుతున్నాం. సో ఈరోజు ఐఏఎస్ కమిటీ ఏదైతే అక్కడ ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారిని నిర్ణయిస్తే ప్రజల కోసం, ప్రజలకి పరిపాలన అందించడం కోసం, వాళ్ళకి కూడా ముఖ్యమంత్రి అందుబాటులో ఉండటం కోసం అక్కడ ఉంటాం. కాబట్టి వీళ్ళు ఎంత అరుచుకున్నా, ఎంత గీపెట్టుకున్నా వీళ్ళు ఏం చేయలేరు.
ముఖ్యమంత్రి ఉండడం కోసం రాష్ట్రంలోనో లేదంటే విశాఖపట్నంలోనో ఎక్కడెక్కడ ప్లేసులు బాగుంటాయో త్రీ మ్యాన్ కమిటీ అంటే త్రిసభ్య కమిటీ అంటే ఒక ముగ్గురు సన్నాసులు కూర్చొని ఏర్పడినటువంటి కమిటీ వాళ్ళు సిఫారసు చేసేసారట, బాబు కొండని తొలిచేసి కొండని తొలిచేసి ఇక్కడ కట్టండి అయ్యా ప్యాలెస్లు అని చెప్పేసారట. ఈవిడ చెప్తోంది వంద కోట్ల వంద కోట్ల అవినీతి చేసినటువంటి మాజీ మంత్రి చెప్తోంది, చూసారుగా. రెండోది, ఈ ఫోటోలు చూడండి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి రోజా చెప్పింది ఇది ముఖ్యమంత్రి గారు ఉండడానికే అని, మరి ఎందుకు అబద్ధాలు ఆడతావు అంటే. రెండోది, ఈ ఈ ఫోటోలో చూసావు కదా, ఏం కడుక్కుంటావు దాంట్లో? ఏం కడుక్కుంటావు అందులో? ఏంటి స్నానం చేయడానికి పాతిక లక్షల ఇరవై ఆరు లక్షలు తొట్టా? భారీ వర్షం రావడం వల్ల మధ్యలో బ్రేక్ వచ్చింది. సరే, ఈ ఒక్క ఛాన్స్ వంద అక్రమాల్లో ఇక్కడ వీళ్ళు చేసిన దానికి అంటే వీళ్ళకి బుద్ధి జ్ఞానం సిగ్గు అనేవి లేవని ఇందాక అనుకున్నాం కదండి. సో అందులో భాగంగానే వరుసగా చూస్తున్నా వీళ్ళు మాట్లాడేది. యనమల నాగార్జున యాదవ్ వైఎస్ఆర్సిపి అధికార ప్రతినిధి అధికార ప్రతినిధి ఏం మాట్లాడతాడు? ప్రపంచ స్థాయిలో కట్టిన ఏపీ హరిత టూరిజం భవనాల్లో సౌకర్యవంతమైన సదుపాయాలు ఉండడం తప్పేలా అవుతుంది? ముందు తెలుగు సరిగ్గా రాయడం నేర్చుకో, తెలుగులో అక్షర దోషాలు లేకుండా రాయడం అనేది నేర్చుకో. తప్పేలా తప్పేలా మొహంలాగా. ఈ భవనాలు YS Jagan గారికి వ్యక్తిగతంగా చెందినవి కావు, అవి ప్రభుత్వానికి చెందిన ఆస్తులు. యాభై ఏళ్లకు పెన్షన్ ఇవ్వడం చేతకాని వాళ్ళే ఇలాంటి చౌకబారు చౌకబారు విమర్శలు చేస్తారు. కరెక్టే, నీలాంటి చౌకబారు వాళ్ళకి ఇలాంటివే ఉంటే మాట్లాడడానికి, అంతే తప్ప ఇంకొకటి ఏం లేదు. ఒకసారి ఈ వీడియోలు ఇక్కడ మళ్ళీ ఒకసారి చూద్దాం, రోజా మాట్లాడినటువంటి మాటలు ఒకసారి ఇక్కడ చూద్దాం. అది జగన్ గారి వ్యక్తిగత భవనాలు కాదు. వ్యక్తిగత భవనాలు కాకపోతే సీఎం క్యాంప్ ఆఫీస్ అని అదని సాక్షి టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎలా చెప్పింది, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని. అయినా రెండోది, నాకు కంట్రోల్ చేసుకుందాం అంటే నాకు ఆగట్లేదు, నాకు నిజంగా కోపం ఆగట్లేదు. ఫర్ the first time చాలా గట్టిగా మాట్లాడాలని ఉంది వీళ్ళ మీద. ఐదు వందల కోట్ల రూపాయలు ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని తగలేసి ప్రజాధనాన్ని తగలేసి ఈ ప్యాలెస్లు కట్టించుకున్నాడు. ప్యాలెస్లు కట్టించుకున్నాడు. అక్కడ ఇంటి చుట్టూ పరదాలు కట్టించుకున్నాడు.
ఎవడి బాబు సొమ్ము? ఏమన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారి దీనికా ఇదా ఇది అని చెప్పి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య అమరావతిలో ఆరు వేల కోట్లు కేవలం తాత్కాలిక భవనాల కోసం ఖర్చు పెట్టారంటాడు గుడివాడ గుడ్డు. గుడ్డు పగిలింది, గుడ్డు ఇంకా పొడగలేదు పొదగలేదు, అయినా సరే సిగ్గు ఎగ్గు అనేది లేకుండా మిస్టర్ గుడివాడ అమర్నాథ్ తాత్కాలిక తాత్కాలిక అంటూ ఏడిచి చచ్చిపోతున్నాడు ఇప్పుడు. ఇంకా మరి ఆ ఐదేళ్లలోనే, ఈ ఐదేళ్ల పరిపాలన ఎక్కడుండి చేశాడు? మంత్రిగా కూడా చేశాడు కదా. మంత్రి పేషి ఎందులో ఉంది? తాత్కాలిక భవనాల్లో ఉందా? తాత్కాలిక భవనాల్లో ఉందా? పగలగొట్టేవాడు లేక పొళ్ళు రాలగొట్టేవాడు లేక మాట్లాడితే వీళ్ళు ఏం చెప్పాలి? వైజాగ్లో ఆక్రమణలు ఏమైనా జరిగాయి అంటే ఋషికొండ ఎదురుగా ఉన్న గీతం కాలేజీలోనే జరిగాయి. గీతం కాలేజీలో ఆక్రమణలు జరిగాయా? గీతం మెడికల్ కళాశాలకు సంబంధించి వాళ్ళు రెగ్యులరైజేషన్ కోసం గత ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నారు. ఎన్నికలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆమోదిస్తే మళ్ళీ ఎన్నికల్లో లబ్ధి చేకూర్చేసుకున్నారు ఇది అని చెప్పి అంటారు అని చెప్పి ప్రభుత్వం దాన్ని హోల్డ్లో పెడితే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ సంవత్సరంలోనే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇదిగో అక్రమాలు ఆక్రమణలు అది ఇది అని చెప్పి కూలగొట్టడానికి దానికి వాళ్ళు ఇది చేశారు పరిస్థితి. వైజాగ్లో వీళ్ళు వైఎస్ఆర్సీపీ సన్నాసులు చేసినటువంటి, సారీ సన్నాసులు అనకూడదు, వైఎస్ఆర్సీపీ వెధవలు చేసినటువంటి కబ్జాలు ఇవన్నీ కూడా ఇప్పుడు మొత్తం అన్నీ బయటకు వస్తాయి. ఏం చెప్పాలి వీళ్ళని? దుబారా ఖర్చు ఎవరు చేశారని పోలింగ్ పెడితే యాభై రెండు శాతం మందికి పైగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పి చెప్పారు. అయినా నాకు తెలియక అడుగుతాను నేను, visakhapatnam రాజధాని అయితే రాజధానిలో వీరు మరి వీళ్ళు అన్నట్టు సెక్రటేరియట్ ఇవన్నీ ఉండాలి అని అన్నారు కదా, సెక్రటేరియట్ ఎక్కడ కట్టారు? సెక్రటేరియట్లో ఇటాలియన్ మార్బుల్ వేయాలి, పాతిక లక్షలతోటి ముప్పై ఆరు లక్షలతోటి బాత్ టబ్బు, పాతిక లక్షలతో పదహారు లక్షలతోటో పన్నెండు లక్షలతోటో ఆ కక్కూసు తొట్టే, ఆ కక్కూసు తొట్టు ఒకటి, దాని ఖర్చు కూడా ఎక్కడి నుంచి తెప్పించారు కూడా చేశారు. దానికి సంబంధించి దాని డీటెయిల్స్ కూడా పెట్టారు. పేద ప్రజలు కట్టిన పన్నులతో ప్రభువుల కోసం ఋషికొండలో నిర్మించిన వందల కోట్ల ప్యాలెస్ బాత్రూంలో ఒక కమోడ్ ధర అక్షరాల పన్నెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు. ఫోటోలు చూడండి ఒకసారి ఇక్కడ, దీని డీటెయిల్స్ కూడా నేను చూపిస్తాను మీకు, ఎక్కడి నుంచి కొన్నారో కూడా. డెక్యో decor dot in total floor mounted gold one piece W C nearest X H two C W double nine three V A hash N W one with S trap and decor dot in in stock online. Toto floor mounted gold one piece western commode పన్నెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
తిన్నది కడుక్కోవడానికి పన్నెండు లక్షల నలభై పన్నెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల. ఏమన్నా బంగారం ఎరుగుతున్నావా జగన్ రెడ్డి దాంట్లో? వైఎస్ఆర్సీపీ వాళ్ళు నాకు క్షమించాలి, నిజంగా చెప్తున్నాను కదా, అక్రమాల్లో అక్రమాల్లో మాట్లాడుతుంటే నాకు దీంట్లో నాకు ఓ పక్కన నవ్వు, ఓ పక్కన కోపం ఆగట్లేదు. పొరపాటు మాటలు ఎక్కడ నేను మాట్లాడేస్తాను అని ఒక భయం. వీళ్ళని ఈ ఈ దరిద్రుల్ని ఏమనాలి ఇంకా మరి ఏమనాలి? పైగా చెప్తారు ఏంటి, రాష్ట్రపతి, గవర్నరు, ముఖ్యమంత్రి వెళ్తే ప్రధానమంత్రి వస్తే అక్కడ సరైనటువంటి భవనాలు లేవు, అందుకే కట్టించాం. వాళ్ళు అడిగారా ముప్పై ఆరు లక్షలు పెట్టి బాత్ టబ్ కావాలి నాయనా నాకు, నేను ఇక్కడికి వస్తే, అలాగే పన్నెండు లక్షల కమోడ్ కావాలి నాకు, బంగారంతో బంగారు కోటెడ్ ఉన్నటువంటివి గోల్డ్, అదే ఆ గోల్డ్ పెయింట్ ఉన్నటువంటి టబ్ టాప్స్ ఈ ట్యాప్స్ ఇవన్నీ కూడా ఉండాలి అని చెప్పారా? ఏంది రెడ్డి, ఏంది నీ కొంపగాడికి కట్టుకుండావా? నీ నీ సొమ్ములు అనుకున్నావా ఏంది? ఎవడు సొమ్ములని? వీళ్ళని ఏ ఏ ఏ దేంతో తిడితే దేంతో కొడితే వీళ్ళకి బుద్ధి అనేది వస్తుందో నాకు అర్థం కావట్లా, అర్థం కావట్లేదు అసలు. ఐదు వందల కోట్లు ఇప్పుడు ఏం చేయాలండి వాటిని? ఆ భవనాలను అంత కాస్ట్లీయెస్ట్ ప్యాలెస్ లాగా ఉన్నటువంటి వాటిని దేనికోసం వాడాలండి? అక్కడ పర్యావరణాన్ని పూర్తి స్థాయిలో ధ్వంసం చేసి కట్టినటువంటి వాటిని వీళ్ళు సలహాలు ఇస్తారు, ప్రభుత్వ భవనాలే అవి అని. ఎలా వాడాలి, దేని గురించి వాడాలి? ప్రైమ్ మినిస్టరా ఇక్కడికి రాడు, ప్రెసిడెంటా చాలా తక్కువ రావడం అనేది, ఉంటే మహా అయితే రెండు రోజులు, అంతకు మించి కూడా ఉండరు. గవర్నర్ గారి బంగళాలా లేదంటే ఏమిటవి, దేని గురించి? విదేశీయులు ఎవరన్నా పోనీ వచ్చి ఉంటారంటే కాస్ట్ ఎంత పెట్టాలో తెలుసా? కాస్ట్ ఎంత పెట్టాలో తెలుసా అక్కడ రికవరీ చేసుకోవడానికి కానీ దీనికి కానీ అంత ఫర్దర్గా మెయింటెనెన్స్కి కానీ వీటికి కానీ? ప్రజల సొమ్ము మంచి నీళ్ళలా ఖర్చు అయిపోతుంది, ఎవరు రారు, ఎవరు రారు అక్కడికి. పైగా ప్రభుత్వ భవనాలు అంటారు. మరి ఇన్నాళ్ళు ప్రజలను ఎందుకని చెప్పి కనీసం ఎంటర్ చేయలేదు అక్కడ చూడడానికి కానీ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి కానీ, అంత సీక్రెట్గా చేయాల్సింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచేసాం, రెండు వేల ఇరవై నాలుగులో కూడా why not one seventy five అన్నాం కదా, మనం ఎలాగో గెలిచేస్తాం, గెలిచేసి మనం అక్కడే కాపురం పెట్టేద్దాం. పాపం పెళ్ళం అడిగినట్టుంది, చెప్పాను కదా పెళ్ళం చెప్తే వినాలని శీర్షికని, పెళ్ళం అడిగినట్టుంది, అందుకే గట్టిచ్చాడు ఇంత. ఏం చేద్దామని ఆ లోపల మసాజ్ టేబుల్స్ ఇవన్నీ కూడా మరి దేనికోసం నాకైతే తెలియదు. ఏ చెప్పుతో కొడితే వీళ్ళకి బుద్ధి వస్తుంది? I demand Andhra Pradesh government మొత్తం దానికైనటువంటి ఖర్చంతా కూడా, మళ్ళీ ఆ స్థలాలు బిల్డింగ్లు ఏం జగన్మోహన్ రెడ్డికి ఇస్తారేమో, అంత సీన్ లేదు. దాని మీద పెట్టిన దుబారా ఖర్చు అంతా కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, దాన్ని అప్రూవ్ చేసినటువంటి వాళ్ళ దగ్గర నుంచి, కట్టించిన కాంట్రాక్టర్లు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరి నుంచి రికవరీ చేయాల్సిందే.
ఏమన్నా అంటే మళ్ళీ వీళ్ళు అదే జగన్మోహన్ రెడ్డి కడితే అంత హై లెవెల్లో ఉంటుంది ఏమనుకుంటున్నారో మీరంటే, ఆడికి మాత్రం కట్టుకున్నాడు, ప్రజలకు అక్కర్లేదా అని చెప్పి అడుగుతున్నారు అడుగుతున్నారు ప్రజలు. ఏం సమాధానం చెప్తాడు దానికి? టెక్నికల్ అంశాలు ఏం అవసరం లేదండి దీంట్లో. ఇంకా తిట్టడానికి తప్పితే తిట్టడానికి తప్పితే ఏమీ లేదు మాట్లాడడానికి. పోనీ దాన్ని ఏమైనా హాస్పిటల్ చేద్దామా? హాస్పిటల్ చేయడానికి వీలు లేని విధంగా వీలు లేని విధంగా కట్టాడు దాన్ని. టూరిస్ట్ స్పాట్ అనుకుందాం. నిజంగా జీవీ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, జాతీయ అధికార ప్రతినిధి, ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆ లోపల బాత్రూంలో పని చేసుకోవడానికి, అదే కార్యకలాపాలు చేసుకోవడానికి ఆ సముద్ర ఘోష అనేది వినిపిస్తూ ఉండాలి, ఆ హోరు వినిపిస్తూ ఉంటే కానీ పని కాదు ఆ లోపల అని చెప్పి అడిగాడు ఆయన. అలాగే ఉంది ఇక్కడ. మరి తాడేపల్లి కొంపకేమో చుట్టూ ముప్పై అడుగులు ఎత్తున ఫెన్సింగ్ కట్టించుకున్నాడు కదా, మరి దీనికి ఏంటి సముద్రపు గాలలా వినిపించాలి కనిపించాలి అన్నట్టుగా ఏ తేడాగా ఉంది. షర్మిల బయటికి రావాలి, షర్మిల బయటకు వచ్చి మాట్లాడాలి అంటే ఆయన మానసిక స్థితి మీద అనుమానాలు ఉన్నాయి అని చెప్పారు కదా. సో నాకు కూడా ఇప్పుడు అనుమానం బలపడుతుంది, నిజంగానే ఏమైనా మానసిక స్థితి పరిపక్వత లేదా బాగాలేదేమో, నిజంగానే ఏమైనా మందులు పనిచేయట్లేదేమో అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఏం చెప్పాలి? ఖచ్చితంగా ఒక ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్లు రిటైర్డ్ కానివ్వండి, యాక్షన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళని ఒక జడ్జి గారిని, సిట్టింగ్ జడ్జి గారిని, హైకోర్టు జడ్జి గారిని ఒక వీళ్ళతో కమిటీ వేసి, ప్రజల నుంచి పాత్రికేయులతో సహా ఒక పది పదిహేను మందితో ఒక కమిటీ వేసి మొత్తం వీళ్ళు చేసిన అరాచకాలు అక్రమాలన్నీ కూడా బయటికి తీసి ప్రతి ఒక్కళ్ళని తీసుకెళ్ళి జైల్లో పడేసేయాల్సిందే నిరభ్యంతరంగా. ఇరవై ఏళ్ల పాటు వెనక్కబడిపోయింది Andhra Pradesh వీళ్ళ పరిపాలనలో, ఈ ఈ వెధవల పరిపాలనలో ఇరవై ఏళ్ళు వెనక్కిపోయింది. మళ్ళీ మెట్టుకు మెట్టు మెట్టుకు మెట్టు పేర్చుకుంటూ వెళ్ళాలి పైకి. డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా వస్తాయి? పైగా ఇప్పుడు మొదలుపెట్టారు ఈ దిక్కుమాల సోషల్ మీడియాలో మొదలెట్టారు వీళ్ళ ఆరోపణలు ఇవన్నీ కూడా. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి నేను మళ్ళీ చెప్తున్నాను స్వామి, దయచేసి చేతులు జోడించి చెప్తున్నాను, దయచేసి రోడ్ల మీద తిరగకండి. మౌనంగా ఉంటే తిరగండి, లేదు మేము సోషల్ మీడియాకి ఎక్కుతాం, మేము మీడియాకి ఎక్కుతాం, మీడియాకి ఎక్కి ఇదంతా చేస్తాము అనేటట్లయితే మాత్రం దయచేసి దయచేసి రోడ్ల మీద తిరగకండి. మీకు ఖచ్చితంగా సున్నం బొట్లు గాడిద మీద ఊరేగించేటువంటి సన్మానాలే ప్లాన్ చేస్తారు అందరూ కూడా. దయచేసి వద్దు. నాలాగా సాఫ్ట్గా సౌమ్యంగా పద్ధతిగా మాట్లాడేవాడిని కూడా నోరు తెరిపించి మాట్లాడించే స్థాయికి మీరు తీసుకొచ్చేసారు. అంతకుమించి ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని ప్రయత్నించొద్దు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పేది.
ఎన్నికల కమిషన్కి నా విజ్ఞప్తి, వైఎస్ఆర్సీపీ అనేటువంటి పార్టీని పూర్తిగా రద్దు చేయండి. పెట్టుకునే అవకాశం ఎలా ఉందో రాజ్యాంగంలో రద్దు చేయమని అడిగేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి నేను డిమాండ్ చేస్తున్నా. వీళ్ల వల్ల పూచిక పుల్ల కూడా ఉపయోగం లేదు. స్వార్థ ప్రయోజనాలకి తప్పితే వీళ్ళు ప్రజలకి చేసింది ఏం లేదు. అందరూ అన్యాయం అక్రమం చేసినటువంటి వాళ్ళే ఉన్నారు. సో వీళ్ళని ఇక పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా భూస్థాపితం చేసేయాల్సిందే, no doubt in that. So మీరేమంటారు ఈ అక్రమానికి సంబంధించి? మీ మీరేం చెప్తారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ ఒకసారి విశాఖపట్నానికి సంబంధించి, విశాఖ ప్యాలెస్కి సంబంధించి, జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి సంబంధించి, అన్నిటికీ సంబంధించి ఇంకొక అక్రమంలో మళ్ళీ మాట్లాడుకుందాం. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.